హలో గాయ్స్, మీ ముందుకు వచ్చేసాం పానీపూరి ఛాలెంజ్తో. మా చిన్నోడు పెద్దోడు పానీపూరి ఛాలెంజ్కి రెడీ అయ్యారు. నేను వాళ్ళకి ఇస్తున్న ఛాలెంజ్ ఈచ్ వన్కి ఫిఫ్టీన్ పానీపూరీస్ ఇచ్చాను. ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారనేది నేను వాళ్ళకి ఇచ్చిన ఛాలెంజ్. So let's start. మా చిన్నోడు అడుగుతున్నాడు, మమ్మీ ఫస్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇస్తావంటున్నాడు. ఏమిద్దాం వాళ్ళకి? స్పైసీగా ఉంటే ఒక చాక్లెట్ కొనిస్తానురా అని చెప్పాను. స్టార్ట్ చేశారు. బేసిక్గా మేము ఎక్కువ పానీపూరి పిల్లల్ని తినడానికి అలౌ చేయము, కానీ కొన్నిసార్లు తప్పడం లేదు, ఇస్తున్నాం. మా పెద్దోడితో కంపేర్ చేస్తే చిన్నోడైతే చాలా తక్కువే తింటాడు పానీపూరి. కానీ వాళ్ళు ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఎగ్జామ్స్ అయిపోయినాయి మమ్మీ, బోర్ కొడుతుంది, మేము పానీపూరి ఛాలెంజ్ చేస్తాం మమ్మీ అని వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు. సో వాళ్ళ కోసమే ఇది. ఇంకా హాఫ్ డే స్కూల్ అండి. హాఫ్ డే మార్నింగ్ స్కూల్కి వెళ్ళి వస్తారు, ఇంకా ఆఫ్టర్నూన్ అంతా యూట్యూబ్ పానీపూరి వీడియోస్ చూస్తూనే ఉంటారు. బోర్ కొట్టనే కొట్టట్లేదు అసలు వాళ్ళకి. మా పెద్దోడికి ఎక్కువ పానీపూరి వీడియోస్ అంటే మస్తు ఇష్టం. చిన్నోడు తక్కువ చూస్తాడు పానీపూరి వీడియోస్, వాడు ఎక్కువ షార్ట్స్ చూస్తాడు. ఇంకా ఏం చేస్తాం, ఎగ్జామ్స్ అయిపోయినాయి, మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. సో తప్పట్లేదు, కొంచెం ఫ్రీడమ్ ఇవ్వాలి కదా వాళ్ళకు కూడా. ఎగ్జామ్స్ అన్ని రోజులు చాలా కష్టపడ్డారండి ఇద్దరు. అదిగో మా మేనల్లుడు వచ్చేసాడు. వాడు అడుగుతున్నాడు, అత్త నేను కూడా పానీపూరి ఛాలెంజ్ చేస్తాను అని. కానీ వాడు చిన్నోడు కదండి, అప్పుడే పానీపూరి తింటాడో లేదో అని చెప్పి వాడిని జాయిన్ చేయలేదు. బేసిక్గా ఈ ముగ్గురు కలిస్తే రచ్చ రచ్చేనండి. అది చూడడానికి మాకందరికీ పేషెన్సీ ఉండాలి. కానీ చిన్న బావ పెద్ద బావతో బాగానే ఆడతాడు. ఎక్కువ పెద్ద బావ అంటేనే ఇష్టం. వాడు ఈగర్లీ వెయిటింగ్ అనమాట, ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారని చూస్తున్నాడు. పాపం వాడు ఆశపడుతున్నాడు, నన్ను కూడా జాయిన్ చేసుకుంటారేమో అని ఆశ, ఎక్కడో వాడికి ఆశ. తింటున్నారు ఇద్దరు, ఫాస్ట్గా తింటున్నారు. బేసిక్గా మా బాలాజీకి ఎక్కువ స్పైసీ ఫుడ్ తినడండి. మా పెద్దోడైనా తింటాడేమో కానీ మా చిన్నోడు చాలా తక్కువ స్పైసీ. వాడి కోసమని స్పైసీ ఫుడ్ చాలా వరకు తగ్గించేస్తూనే ఉన్నాము. మా పెద్దోడు వాళ్ళ డాడీకి మళ్ళీ ఎక్కువ స్పైసీ అంటేనే వాడికి ఇష్టం. ఇద్దరు హ్యాబిట్స్ క్వైట్ ఆపోజిట్ అండి. పెద్దోడు తినేది చిన్నోడు తినడు, చిన్నోడు తినేది పెద్దోడు తినడు. వీళ్ళిద్దరి తినేటివి మేమిద్దరం తినం. సో మా ఇంట్లో ఎప్పుడు నాలుగు వెరైటీలు ఉండాల్సిందే.
చూద్దాం ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారనేది. చూసారా చూసారా మా చిన్నోడు చీటర్ కాక్ గెలవడం కోసం ఎంటీ పూరీస్ తింటున్నాడు. అది మా పెద్దోడు ఇంకా చూడలేదు. ఓ ఫైనల్లీ వాడు చూసేశాడు. వాడు చెప్తున్నాడు, మమ్మీ వాడు పానీయను చాట్ యూజ్ చేయకుండానే పానీపూరి చేస్తున్నాడు అని. వాడు గెలవడం కోసం మా చిన్నోడు గేమ్స్లో లేని రూల్స్ అప్లై వాడికి వాడే అప్లికేబుల్ చేసుకుంటాడు. చిన్నోడు కదా, వాడు అల్లరి మాకందరికీ చాలా ముద్దుగానే అనిపిస్తుంది. ఓ ఫైనల్లీ మా పెద్దోడు కంప్లీట్ చేశాడు, కంగ్రాచులేషన్స్. బా మా చిన్నోడు తినలేకపోయాడు, పెద్దోడు విన్ అయిపోయాడు. చిన్నోడు యాక్సెప్ట్ చేశాడు వాడు ఓడిపోయాడని. చిన్నోడు చెప్తున్నాడు, మమ్మీ నాకు ఇంకోసారి panipuri challenge పెట్టకు, నేను తినలేకపోతున్నానని. పెద్దోడికేమో ఇదే ఛాన్స్ కదా ఇన్ని పానీపూరీస్ తినటానికి. అబ్బా చిన్నోడికి హారిబుల్ అండి. ఓకే అండి, thank you. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్.